ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నారు. బిడ్డ, ఎందుకమ్మా భయపడుతూ ఉన్నావు? దిగులు పడకు, నీకు నేను తోడుంటాను. నీ కష్టాలు సమస్యలకు ఈరోజే గుడ్ బై చెప్పేసేయి, ఈరోజే నీకు అదృష్టం దక్కుతుంది అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబావారు అలా అంటూ ఉన్నారు? ఎందుకు నీకు చింత? బాబా ఉండగా నీకు నీ చెంత అని బాబావారి సందేశాన్ని ఇవ్వబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మనలో ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబావారు ఏం సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బిడ్డ, ఎందుకు నీకు చింత? ప్రపంచంలో మనిషికండి రెండు కారణాల వల్ల భయం కలుగుతుంది. మొదటిది గతాన్ని గురించిన చింత, రెండవది భవిష్యత్తును గురించిన ఆందోళన. బాబా దేని గురించి భయం వద్దు అని చెబుతూ ఉన్నారు. తాను అన్నిటికీ తోడవుతానని అభయం ఇచ్చారు. బాబావారు మనకు తండ్రి కదా, మనం ఆయన బిడ్డలం అనే నమ్మకం ఉంటే భయం ఇంకా ఎందుకు? భయం వలన ఆందోళన కలుగుతుంది. భయం ఉంటే మనకు బాబాపై నమ్మకం లేనట్లే కదా. విశ్వాస రాహిత్యం వల్ల విపరీతమైన అలజడి, ఆందోళన, భయము కలుగుతాయి. బాబా వారిని నమ్మి పూర్తిగా సాయినాథుని మీద భారం వేసి విశ్వాసంగా ఉంటే శరీరానికి మనసుకు ఎంత శాంతి విశ్రాంతి కలుగుతాయో, ఎంత తృప్తి, అలౌకిక అనుభూతి లభిస్తాయో కదా. ఎవరి హృదయంలో భగవంతుని రూపం ప్రతిష్ఠింపబడుతూ ఉందో వారికి చింతే ఉండదు అని పెద్దలు చెప్పారు. మనం బాబా వారిని నమ్మటం ప్రారంభించగానే చింత దూరమైపోతుంది. బాబావారు కూడా ఎన్నోసార్లు నన్ను ఇంకా నమ్మవా అని మనను ప్రశ్నిస్తూ ఉంటారు. సాయినాథుడి మీద నమ్మకం బలంగా ఉంటే మనం హాయిగా జీవనం గడపవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మన వెన్నంటి ఉండేది బాబావారే కదా. భగవంతుడు మనకు శక్తిని, ప్రేమను, శాంతిని ప్రసాదించారు, కానీ భయాన్ని ఇవ్వలేదు. ఆ నమ్మకంతో మన జీవితాన్ని, ఆలోచనను, బుద్ధిని, కాలాన్ని కూడా భగవత్పరంగా నిబద్ధతతో వినియోగిద్దాం. భారం అంతా సాయినాథుడి మీద వేస్తే బాబావారే మనల్ని తన దరికి చేర్చుకుంటారు.
మనకెందుకు ఈ చింత, బాబాయే ఉండగా మన చెంత అని మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ముగిసిన దాని గురించి చింతించకు బిడ్డ, రాబోయే వాటి గురించి ఆలోచించకు. జరిగేదంతా నిన్ను బలపరచటానికేనమ్మా. నీకు వచ్చే పరీక్షలన్నీ మిమ్మల్ని సాధించేలా చేస్తాయి. పరీక్షను ధైర్యంగా ఎదుర్కోండి. నేను నీకు నీడలా నీ వెంటే ఉంటాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. జీవితం కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి. రకరకాలుగా ఒకసారి ఉన్నట్లు ఇంకోసారి ఉండదు. నవ్వేవాడికి ఏడ్చేవాడు లోకువా, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పక వస్తుంది. కాస్త ఓపిక పట్టాలంతే. మనల్ని సంతోషపెట్టేవారు అంతా మంచివారు కాదు, అలాగే నిన్ను బాధ పెట్టేవారంతా చెడ్డవారు కాదమ్మా. అదృష్టాన్ని ఎప్పుడూ సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకోమ్మా. విజయం తప్పకుండా వరిస్తుంది తల్లి. మీరు ఒక పనిని పూర్తి చేయగలను అని నమ్మితే కనుక సగం పని పూర్తయిపోయినట్లే. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా దాన్ని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ క్రింద నుండే మొదలవుతుంది బిడ్డ. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం కూడా అంతే తీయగా ఉంటుందమ్మా. జీవితంలో నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరమే లేదు. భయమే భయపడేలా జీవించడం నేర్చుకో. మీరంటే ఇష్టం ఉన్న వారిని ఎప్పుడు అశ్రద్ధ చేయకొద్దు. ఏదో ఒక రోజు నీకే అర్థమవుతుంది. చేతిలో ఉన్న వజ్రాన్ని దూరం చేసుకుని రంగురాళ్ళకై వెతుకుతున్నామని. ఆటలో ఒకరు గెలవాలి అంటే పోటీదారులందరినీ ఓడించాలి కదా. అదే జీవితంలో ఒకరు గెలవాలి అంటే తోటి వారిని అందరినీ ప్రేమించాలి. ఏ కారణం లేకుండా నిన్ను ఇతరులు విమర్శిస్తూ ఉన్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం చేసుకో. ఆ కారణంగా ఎదురయ్యే విమర్శ నీ విజయానికి నాంది అవుతుంది. పొగడ్త కంటే కూడా విమర్శ చాలా విలువైంది బిడ్డ. కళ్లకు కమ్మిన ఆ దర్శపు పొరల్ని తొలగించి దాన్ని మన లోపాల్ని తెలుసుకునే అవకాశం కల్పిస్తుంది. అదృష్టం కోసం ఎదురు చూడడం కంటే అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం. విలువ కోసం విలువలేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను పోగొట్టుకోవడమే అవుతుంది. విలువ అనేది తెలుసుకోలేని వ్యక్తి దాన్ని ఎప్పటికీ సాధించలేడు. సంపాదించినా నిలబెట్టుకోను లేడు. అది స్నేహమైనా సరే, ప్రేమైనా, లేక డబ్బైనా కూడా ఏదైనా సరే కష్టపడి సాధించుకున్న వ్యక్తి దాన్ని వృధా చేయలేడు. ఎదుటివారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం మాత్రం చేయొద్దు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి, దాన్ని అనుభవించే మంచి మనసు ఉండాలి. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుందమ్మా. నిన్ను భారం అనుకునే బంధాలలో బలవంతంగా జీవించేదానికన్నా వాటికి దూరంగా ఉంటూ ఒంటరిగా బ్రతకడమే మేలు. విలువలేని వారితో వాదించటము, వాళ్ళ మాటలకు స్పందించడం వల్ల వాళ్ళ విలువలను మనం పెంచడమే అవుతుంది. నువ్వు అర్థం కావట్లేదు అంటే వాళ్ళకు నువ్వు అవసరం లేదు అని అర్థం. నీ మాటలు అర్థం కావడం లేదు అంటే నిన్ను పరిగణలోకి తీసుకున్నది ఏది లేదు అని అర్థం. నిలబడక తప్పదు. చిన్నప్పుడు దేన్నైనా పట్టుకుని పెద్దయ్యాక దేన్నైనా తట్టుకుని కారణం లేకుండా ఎవరు మౌనంగా ఉండరు. కొండంత బాధ ఒక్కోసారి మాటల్ని పైకి రానివ్వకుండా తొక్కి పెడుతుంది. ఎప్పుడూ గతంలోనికి తిరిగి చూసుకోవడం లేదా పక్కవారి జీవితంలోకి చూడటం చేస్తావో అప్పటి నుండి నీ ఆనందానికి అవరోధాలు కలుగుతాయి. ఒకరు తగ్గుతున్నారు అంటే తప్పు చేశారని కాదు, ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం చేసుకో. తప్పు చేయకుండా తల వంచొద్దు, నమ్మకం లేని చోట వాదించొద్దు. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదమ్మా, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తల ఎత్తుకుని బతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం మరొకటి లేదు. అదుపు లేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం బిడ్డ. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసే అంత తెలివి లేదు, మర్చిపోయే అంత బలము లేదు. అన్నింటినీ మౌనంగా భరిస్తూ బాధపడడం మాత్రమే తెలుసు. కోపంలో సమాధానం చెప్పొద్దు, సంతోషంలో వాగ్దానం ఇవ్వద్దు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు, అవసరం లేని చోట అబద్ధం చెప్పొద్దు. ఓడిపోయాను అని బాధపడకు. ఓటమి నీకు శత్రువు కాదు, మిత్రువు మాత్రమే. ఎందుకో తెలుసా? ఓటమి నీ ప్రయత్నంలో ఏదో లోటు ఉందని తెలియజేస్తుంది, ఇంకాస్త కృషి అవసరమని హెచ్చరిస్తుంది. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటారు. గతాన్ని ఎప్పటికీ మార్చలేవు, కానీ భవిష్యత్తును రాసుకునే శక్తి మాత్రం నీ చేతుల్లోనే ఉంది. ఉన్నతంగా ఆలోచించు, అలాగే గొప్పగా జీవించు. ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం బలపడుతుంది. మన బాధ బయటకు చెప్పుకుంటే భారం తగ్గుతుంది అనుకోవడం అబద్ధం. చులకన అయిపోతాము అనేది నిజం. జీవితంలో మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో వారి వల్లే మీరు ఎక్కువగా బాధపడతారు. ఇది అత్యంత కఠినమైన జీవిత సత్యం. తెలుసుకో. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తుకు తెచ్చుకుని బాధపడిపోకు. నీవు ఎదుర్కొనే నిందలు అలాగే పొగడ్తలు కూడా ఏవీ శాశ్వతం కాదని గుర్తుంచుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు. నచ్చినప్పుడు ఒకలాగా, నచ్చినప్పుడు మరోలాగా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుంది చెప్పు? అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్ళను మాత్రమే కానుకగా ఇస్తుందమ్మా. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, అలాగే విలువ ఇచ్చే బంధాలను వదులుకోనవద్దు. ఒక విలువైన క్షణం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? అది జ్ఞాపకంగా మారిన తర్వాత మాత్రమే. డబ్బు అనే ఒక చిన్న రంగు కాగితం మనిషిలో ఉండే అన్ని రంగుల్ని బయటకు తీస్తుంది. ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ గనక ఇవ్వకపోతే తరువాత నువ్వు ఇద్దామనుకున్నా సరే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. గొంతు పెంచడం కాదు, నీ మాట యొక్క విలువ పెంచుకో. వాన చినుకులే తప్ప ఉరుములకు పంటలు పండవు కదా. ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివారిని మంచివాడు అని ఎప్పుడు అనదమ్మా. మంచిగా నటించే వారిని మాత్రమే వీడు చాలా మంచివాళ్ళు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు. నీ పగను పంచుకోవడానికి ఏ మిత్రుడు రాడు, కానీ నీ మిత్రుణ్ణి దూరం చేయడానికి మాత్రం పక్కన చేరేవాళ్ళు చాలామందే ఉంటారు. జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ తప్పు లేకుండా నిన్ను ఎవరు బాధ పెట్టినా కూడా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం తప్పకుండా శిక్షిస్తుందమ్మా. వస్తే రాని, ఎంత పెద్ద కష్టం వచ్చినా చావు కంటే చిన్నదే కదా. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా పోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం. అలాగే నీడ కూడా. గెలవాలి అంటే కష్టాలను ఓర్చుకోవాలి కదా. బ్రతకాలి అంటే ఇష్టాలను మార్చుకోవాలి. నిన్ను ఇష్టపడే వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఎంత సర్దుకుపోయినా సరే దూరం అవుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోకు. నీ జీవితంలో విజయం వైపు అడుగు వేయాలని తాపత్రయం నీకుంది. ఆ అడుగుని మొట్టమొదట నీ అడుగుగా ఉంచి నేను చూపే బాటలో నడువు. దేనికి భయపడకు, ఎవ్వరికీ భయపడకు. నీవు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో నిశ్చయంగా ఆరంభించు. విజయం నీ వెంటే ఉంటుంది. దానికి మించి నీ బాబా నీతోనే ఉన్నారు కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి చెప్పు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా మరి ఈ సాయి సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.